మేడం, ఇప్పుడు Gatt, అసలు గట్ని ఎందుకు హెల్దీగా ఉంచుకోవాలి అంటారు? అసలు Gatt అంటే ఏంటి? అంటే జనరల్గా తెలుగులో ఏమంటారు దాన్ని?
యూజువల్గా Gatt అంటే ఏంటంటే, మన Gatt ఏదైతే డైజెస్టివ్ ఇష్యూ ఏదైతే ఉందో డైజెస్టివ్ సిస్టంలో Gatt అనేది వన్ ఆఫ్ the part లాగా పిలుస్తారనమాట. దీనికంటే సపరేట్గా పర్టికులర్ డెఫినేషన్ అంటే ఏం లేదమ్మా. బట్ మన బాడీలో ప్రెజెంట్ అయ్యే మైక్రో ఆర్గానిజమ్స్ ఏవైతే ఉంటాయో, మన బ్యాక్టీరియా కానీ ఫంగై కానీ ఏవైతే ఉంటాయో, గుడ్ బ్యాక్టీరియా ఏదైతే మైక్రోబ్స్ ప్రెజెంట్ అయి ఉంటాయో అవి మనకి ఫర్మెంటేషన్ చేసే విధంగా మనకి హెల్ప్ అవుతాయి.
ఓకే.
ఆ విధంగా ఈ Gatt health అనేది అందుకు ఇంపార్టెంట్ అని చెప్తారనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి, లైక్ గ్యాస్ ఫార్మేషన్ అవ్వని, లేదా బ్లోటింగ్ అవ్వని, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అవ్వని, ఇవన్నీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో Gatt health అనేది పాడవుతోందని చెప్తారు అన్నమాట.
అవును. ఓకే. అంటే దాన్ని హెల్దీగా చూసుకోవాలి అని అంటే Gatt హెల్దీగా ఉండాలి అంటే ఎలా మెయింటైన్ చేయాలి అంటారు?
Gatt హెల్తీగా ఉండాలంటే first and foremost thing healthy diet అమ్మ. బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకోవాలి. ఎక్కువగా fried foods, refined foods, refined carbs ఏవైతే ఉంటాయి లైక్ మైదా కానీ, లేకపోతే మైదా రిలేటెడ్ ప్రోడక్ట్స్ అవని, ఒక పాస్తా కానీ, చిప్స్ అవని, లేదంటే మన పూరి లాంటివి, బయట దొరికే పూరి లాంటివి, లేదంటే మైదాతో తయారు చేసే బిస్కెట్స్ అవని, anything which is made up of maida, sugars, oils and salt and spices, ఇవన్నీ Gatt మీద వాటి ప్రభావం చూపిస్తాయి అన్నమాట.
okay.
సో అందుకనేసి హెల్తీ డయట్ మెయింటైన్ చేయాలి.
ఓకే.
And sleep cycle minimum 7 to 8 hours of sleep ఉండాలి. అండ్ దాంతోపాటు అండ్ స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ అస్సలు ఉండకూడదు. ఫస్ట్ మన పాడేది Gatt అండ్ లివర్ కాబట్టి స్మోకింగ్ వల్ల వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును.
ఇంకొకటి ఏంటంటే లైఫ్ స్టైల్ ప్రాపర్గా చూసుకోవాలి. ఎవ్రీడే లైఫ్ స్టైల్ యొక్క చేంజెస్ మనం సరిగ్గా మెయింటైన్ చేయగలిగితేనే Gatt అనేది శుభ్రంగా ఉంటుంది అనమాట.
అంటే రొటీన్ ఉండాలి అంటారా? ఒక లైఫ్ స్టైల్ అనేది?
డెఫినెట్లీ రొటీన్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. ఎప్పుడైతే ఈ బోవల్ క్యాన్సర్స్ అనేవి వస్తున్నాయి ఈ మధ్య, ఆ బోవల్ క్యాన్సర్స్ నుంచి కాపాడుకోగలగాలి అని అంటే మీ డయట్లో సాధ్యమైనంత వరకు whole grains, fruits and vegetables ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి.
ఓకే.
ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు అయితే ఫైబర్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ ఉంటాయి కాబట్టి అది కాన్స్టిపేషన్ రాకుండా చూస్తున్నాం. పీచు యొక్క పదార్థాలు ఎప్పుడైతే మనం ఎక్కువగా తీసుకుంటామో, ఏదో ఒక రూపంలో ఆకుకూరలు అవ్వనివ్వండి, కాయగూరలు అవ్వనివ్వండి, ఫ్రూట్స్ అవ్వండి, ఎనీథింగ్, అది మనకి ఎక్కువగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ ఉంది, ఆ ప్లేట్లో హాఫ్ ఆఫ్ the portion మనకి ప్రోటీన్, ఫైబర్తో ఫిల్ అవ్వాలి, హాఫ్ కార్బ్స్, తర్వాత మన డైరీ, ఆ తర్వాత ఎగ్స్, వీటితోటి ఫిల్ అవ్వాలన్నమాట.
ఓకే.
ఒకవేళ ఎగ్ అలవాట్లేదు, something related to that one fat related products.
Okay.
అంటే గుడ్ ఫ్యాట్స్ అంటారు కదా! అలాంటి వాటితో మన ఘీ అవ్వని, ఆయిల్ అవ్వని వీటితోటి ప్లేస్ అవ్వాలన్నమాట.
ఓకే.
అప్పుడు అది ఒక హోల్సమ్ మీల్ ప్లేట్ అవుతుంది. దాని మూలంగా మన Gatt శుభ్రంగా చూసుకోవచ్చు.
ఓకే. కానీ అందరూ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రోటీన్, ఫైబర్ ఇవన్నిటిని వాళ్ళు గుర్తించలేరు. అంటే ఇందులో ఉంటాయి, ఇందులో ఉండవు అని చెప్పేసి.
ఆ! అవును. అవును.
అండ్ అంత ఎఫర్ట్ కూడా చేయలేము అని అనుకుంటారు. జనరల్‌గా ఇప్పుడు బ్యాచిలర్స్ ఎక్కువ ఇప్పుడు మన హైదరాబాద్‌లోనే చూసుకుంటే ఆ టైంకి ఏది ఉంటే అది చేసుకొని వెళ్ళిపోయి తినే టైపు.
హ్మ్. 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 ఆ!
మోస్ట్‌లీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రైస్, పప్పు అవి ఈజీగా అయిపోతాయి కాబట్టి.
అవును. అవును. అవును.
సో వాళ్ళు ఎలా మెయింటైన్ చేయాలి అంటారు?
అలాంటివి అఫోర్డ్ చేయలేరు అనడానికి ఏం లేదమ్మా. అంటే because అదేమంత కాస్ట్‌లీ ఐటెమ్స్ ఏమి ఉండవు. ఇప్పుడు అవకాడోస్ కానీ, బ్రోకలీ ఇలాంటివి ఏంటంటే మనకి ఒకప్పుడు ఫారిన్ కంట్రీస్‌లో మాత్రమే దొరికేవి. బట్ ఇప్పుడు అవైలబిలిటీ ఇక్కడ కూడా వస్తున్నాయి. ఇండియాలో కూడా దొరుకుతున్నాయి.
అవును.
బట్ ఇక్కడ ఏంటంటే dal and pulses are more of ప్రోటీనే.
అవును.
రాజ్మా గానీ, చనా కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిలో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది. సోయా గానీ, టోఫు, పన్నీర్ ఇలాంటి వాటిలో ఎక్కువగా ప్రోటీన్ ఉంటది. అవి అఫోర్డబుల్ ప్రైజెస్‌లోనే ఉంటాయి మనకి. సో, అంత అఫోర్డ్ చేయలేని పరిస్థితుల్లో అయితే లేదు. If a person is eggetarian అయితే ప్రోటీన్ ఎక్కువగా అందులోనే వస్తుంది. ఎగ్ వైట్స్ నుంచి తీసుకుంటే డెఫినిట్‌గా హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఎగ్స్ గనక తీసుకుంటే. అండ్ నాన్ వెజిటేరియన్ అయితే చికెన్ ఆర్ ఫిష్ ఇలాంటివి బాగా హెల్ప్ అవుతాయి. ఫిష్ ఏది తీసుకున్నా పర్వాలేదు. It contains a lot of protein. చికెన్‌కొచ్చేసరికి skinless chicken బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే. Skinless. Okay. And ఇప్పుడు మేము చెప్పినట్టుగా బ్యాచిలర్స్‌కి మీరు ఎలా చెప్తారు? అంటే డైట్ ప్లాన్ చెప్పాలి అంటే?
బ్యాచిలర్స్‌కి వచ్చేసరికి ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్‌గా మీ దగ్గర అవైలబుల్ ఉన్నవి కాకుండా ఫస్ట్ అండ్ మీకు మీ health అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. సో, అలాంటప్పుడు చూసుకున్నట్టయితే ఏంటంటే మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంది, రైస్ ఇంకా పప్పు ఇవి మాత్రమే ఉన్నాయి. వాటినే మీరు ఒక దలియా లాగా చేసుకోండి. లైక్ కిచిడీ టైప్‌లో చేసుకోండి. ఎక్కువగా వెజిటబుల్స్ అవి వేసుకొని ఒక కిచిడీ లాగా చేసుకోండి. లేదు ఒక టొమాటో రైస్ లాగా చేసుకుంటున్నారు. అందులో పప్పు అవి ఎక్కువగా వేసి వాటిని టొమాటో రైస్ లాగా చేసుకున్నారు. అంటే కాంబినేషన్ ఎప్పుడైతే కలుస్తుందో మీకు అన్ని విధాలుగా బ్యాలెన్స్‌గా ఉంటుంది. అండ్ డెఫినిట్‌గా యోగర్ట్, మిల్క్ ఇవేంటంటే డైరీ కిందకొస్తాయి కాబట్టి ఒక చిన్న కప్ ఆఫ్ కర్డ్ కూడా తీసుకోండి.
ఓకే.
అది క్వైట్ హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది.
హుహు.
అండ్ హైడ్రేషన్ కూడా is also very important for the gut health.
ఓకే. హుహు.
Hydration ప్లెంటీగా ఉంటే అది Gatt బాక్టీరియాలో ఉండే ఆ టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఫ్లష్ ఔట్ చేసేస్తుంది.
ఓకే.
అందుకే యూజువల్‌గా చెప్పేది ఏంటంటే మార్నింగ్ లేచిన తర్వాత టీ, కాఫీ బదులు have to start your day with a glass of warm water.
Water.
Hot వాటర్‌తో స్టార్ట్ చేయాలి. హాట్ వాటర్ మీరు ఏ రూపంలోనైనా తీసుకోవచ్చమ్మా. గోరువెచ్చని నీళ్ళలో నిమ్మకాయ తేనె వేసుకుంటారో లేదంటే ఈ కిస్మిస్ అంటారు. ఆ బ్లాక్ కిస్మిస్ ఏవైతే ఉంటాయో ఆ డెఫినిట్‌గా వేసుకుని ఓవర్ నైట్ వేసుకుని సోక్ చేసి ఆ వాటర్ అనేది తీసుకోవచ్చు. అది నేను నా డైలీ రొటీన్‌లో డెఫినిట్‌గా ఉంటుందన్నమాట.
అవునా?
రైజిన్ వాటర్ కంపల్సరీగా ఉంటుంది. ఆర్ నేను ఇప్పుడు ప్రస్తుతం ఇంకొక ప్లేస్ నుంచి వచ్చాను కాబట్టి ఈవెన్ ఇక్కడికి వచ్చినా కూడా I'm maintaining the same.
నేను ఇక్కడ ఉండగా నేను చేసేదైతే డీటాక్స్ వాటర్ ఉంటుంది. మార్నింగ్ డే స్టార్ట్ చేయడమే ఒక డీటాక్స్ వాటర్ తోనే స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసి ఆ 1 గ్లాస్ తీసుకున్న తర్వాత అది అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ అయినా గ్యాప్ ఇవ్వాలి. ఇస్తేనే దాని యొక్క ప్రయోజనాలు ఉంటాయి. సో that అలా మీ బోవెల్స్ యొక్క మూమెంట్స్ కంప్లీట్ అవుతుంది. బోవెల్స్ ఎప్పుడైతే పాస్ అవుతాయో స్టమక్ క్లియర్ గా ఉంటుంది. స్టమక్ క్లియర్ గా ఉంటే మీకు డైజెస్టివ్ ఇష్యూస్ లాంటి ప్రాబ్లమ్స్ రావు. ఎస్పెషల్లీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే బోవెల్స్ సరిగా మూవ్ అవ్వకపోవడమే,
ఓకే. అంటే బోవెల్స్ అంటే Motion pass.
మోషన్ పాస్ అవ్వడం.
Okay.
So ఎప్పుడైతే మనిషి యొక్క శరీరంలో నుంచి ఆ మలం అనేది పాస్ అవుతుందో అది అప్పుడే ఆ కడుపు అంతా శుభ్రం అవుతుంది. శుభ్రం అవుతే అప్పుడు ఈ Gatt ఇష్యూస్ లాంటివి ఏవి ప్రాబ్లమ్స్ రానివ్వకుండా చేస్తుందన్నమాట. డైజెస్టివ్ ఇష్యూస్ లాంటివి.
ఈ Gatt ఇష్యూస్ అంటే ఇంకా ఏమేమి వస్తాయి మేడం? అంటే అన్హెల్దీ ఉంటే?
ఈ అన్హెల్దీ ఉంటే డెఫినెట్గా వచ్చేది ఏంటంటే ఫస్ట్ గ్యాస్ ఫార్మేషన్ అవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంతమంది డయేరియా ప్రాబ్లం వస్తుంది, బ్లోటింగ్ వస్తుంది, కడుపు ఉబ్బరంగా ఉండడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
ఓకే. అంటే సుఖంగా ఉండలేము ఆ టైంకి ఇంకా.
వీటితో అస్సలు కడుపులో కొంతమందికి అయితే కడుపులో మంట వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకా చెప్పాలంటే రకరకాల అల్సర్స్ కూడా డెఫినెట్గా అల్సర్స్ కూడా చాలా వస్తాయి.
అల్సర్. ఓకే.
కొంతమందికి ఎక్కువ కారాలు ఎవరైతే తింటారో వాళ్ళకి అల్సర్స్ వచ్చేందుకు హైలీ ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువ కాలం తింటే మాత్రం డెఫినెట్గా ఆ అల్సర్స్ వస్తాయి అన్నమాట.
అంటే మనం జనరల్గా ఇప్పుడు తెలంగాణ కానీ అటు ఆంధ్ర కానీ, ఇంకా తెలంగాణలో అయితే ముఖ్యంగా ఎక్కువ కారమే తింటారు. ఎలా మరి ఎలా మెయింటైన్
బట్ ఆ కారాన్ని మనం రీప్లేస్ చేసుకోగలగాలమ్మా. Not depending on the mirchi powder, you can పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఆ కారాన్ని మనం ఎప్పుడైతే కంట్రోల్ చేయగలుగుతామో, ఆ కారాలు కంట్రోల్ చేయగలిగితేనే మనకు అల్సర్స్ లాంటివి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు బాగుండొచ్చు కానీ ఫ్యూచర్లో వాటి యొక్క ప్రభావం ఉంటుందన్నమాట.
ఓకే.
ఫ్యూచర్లో అసలు కారం కొంచెం టచ్ అయినా కూడా మనం తినలేము. అసలు అంత దాకా తెచ్చుకునే కంటే ఇప్పటి నుంచి కంట్రోల్ చేసుకోవడం బెటర్ కదా.
<laughs> అవును.
మనం తీసుకునే 2 స్పూన్స్ ఆఫ్ మిర్చి పౌడర్లో just make it 1.5 or 1 స్పూనే తీసుకోండి. అప్పుడు అది డెఫినెట్గా అసలు మొదటి నుంచి కారాలు చాలా తక్కువ తింటే అసలు ఈ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. That is
Okay. Okay ma'am. Thank you. Thank you very much.